మీరు ఇంతవరకు ఎవరికన్నా ఇచ్చారా సాక్ష్యం క్రీస్తుని గురించి? మిమ్మల్ని ఎవరన్నా అడిగినా చెప్పకుండా తప్పించుకుంటున్నారా? పొరపాటును కూడా ఆ పని చేయకండి. ఎక్కడ అవకాశం దొరికినా వారెంతటి వారైనా నీకు ఛాన్స్ దొరికితే పోనీయొద్దు, క్రీస్తుని గూర్చి సాక్ష్యం ఇవ్వాలి. మీకు జోక్ చెప్తా. ముంగమూరు దేవదాసయ్య గారి పుస్తకంలో చదివాను నేను. ఒకసారి ఒక దైవజనుడు ఒక అన్యుడి దగ్గరికి వెళ్ళాడంట. అన్యుడి దగ్గరికి, మంచోడు, అన్యుడు మంచోడే, కానీ యేసు ప్రభువుని ఒప్పుకోడు. ఈ సేవకుడు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడంట, నీ నువ్వు మాట్లాడితే నాకు బాగా అనిపిస్తుంది, నీతో నేను మాట్లాడాలనిపిస్తుంది, కానీ నీతో మాట్లాడితే నువ్వు యేసు గురించి చెబుతావు, నువ్వు యేసును గురించి చెప్పను అంటే నీతో స్నేహం చేయటానికి నాకు ఏ అభ్యంతరం లేదు, నేను నీతో ఫ్రెండ్షిప్ చేయగోరుతున్నాను అన్నాడట. సరే తప్పకుండా, నేనుగా నీకు యేసుని గురించి చెప్పను, ఓకేనా అన్నటే. Thank you, కూర్చోదా మాట్లాడుకుందాం అని ఆ రోజుకి అయిపోయింది. ఇక డైలీ కలుస్తున్నాడు, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, ఫ్రెండ్షిప్. ఏం చూడండి, యేసుని గురించి చెప్పనన్నాడుగా, చెప్పట్లా. మరి దేని గురించి చెప్తున్నాడంటే, ఇద్దరు కలుసుకొని మాట్లాడుతున్నప్పుడు ఇంకా యేసుని గురించి కాకుండా ఇంకేదైనా చెప్పు అన్నాడు కదా, పాపాన్ని గురించి, పాపం ఎన్ని రకాలు ఉంది, పాపం యొక్క తీవ్రత గురించి చెబుతున్నాడంట. ఓ రోజు అది అయిపోయింది. రెండో రోజు పోయి పాపం యొక్క ఫలితం ఏంటో చెప్పాడంట. రెండో రోజు పోయి పాపం యొక్క ఫలితం, యేసు గురించి చెప్పట్లా. ఒక మనిషి చేసేటువంటి పాపం దాని తాలూకు ప్రతిఫలం ఎంత భయానకంగా ఉంటుందంటే, భూమి మీద జీవితం ఎలా ఉంటుంది, చచ్చాక నరకం అలా ఉంటుందని దాని గురించి వర్ణించి వర్ణించి క్లియర్గా క్లారిటీ ఇచ్చాడు. ఇక మూడో రోజు పోయి యేసుని గురించి చెప్పొద్దన్నాడుగా, యేసుని మాత్రం ఎత్తట్లా. మూడో రోజు పోయి ఈ పాపం నుండి విడుదల పొందడానికి మన వాళ్ళు వేసుకున్న మార్గాలు ఏమేమిటి, అవి ఎందుకు బుస్ అయినాయి, ఏంటి ఆ మార్గాలన్నీ ఎందుకు బుస్ అయినాయి? బుస్ అయినాయి అంటే అర్థమైందా? ఫెయిల్ అయినాయి. ఆ మార్గాలు ఎందుకు సరైనవి కావు అనేది చెప్పాడు.
ఈ మూడు రోజులు పాపమును గూర్చి, దాని యొక్క దుష్ఫలితాలను గురించి, దాన్ని తప్పించుకోవటానికి మనుషులు వేసుకున్న మార్గాలను గురించి మాత్రమే చెప్పాడు. ఇక నాలుగో రోజు, మరి పాపం ఇంత తీవ్రమైందన్నావు, ఇన్ని రకాల పాపాలు ఉన్నాయన్నావు, దాని ఫలితం ఇంత భయానకంగా ఉందన్నావు, దాని నుంచి తప్పించుకోవటానికి వేయబడిన మార్గాలు ఏవి కూడా మన మనస్సాక్షిని అనుసరించి ధర్మశాస్త్రం ప్రకారం సూటబుల్ కావన్నావు. మరి ఇప్పుడు పాపాల్లోంచి బయటపడి ఆ నరకం తప్పించుకోవాలంటే మార్గం ఏమిటి చెప్పవేమిటయ్యా అన్నాడంట. మార్గం ఏమిటంటే ఒక ఆయన ఉన్నాడు, ఆయన గురించి చెప్పొద్దన్నావు కనుక మరి నేనేం చెప్పేది అన్నాడంట. ఎవరు ఆయన? నజరేయుడగు యేసు. చూసారా? చూడండి దేవుడు ఎలాంటి ఆలోచన ఇచ్చాడు దైవజనునికి. ప్రభువుని గురించి చెప్పొద్దన్న వానికి ప్రభువుని గురించి చెప్పలేదు, కానీ పాపాన్ని గురించిన తీవ్రతను చెప్పాడు. మరి ఎవరున్నారు మరి పాపం నుంచి కాపాడే మార్గం? అప్పుడు యేసుని గురించి చెబితే, నువ్వు ఆయన గురించి చెప్పొద్దన్నావు, నేను చెప్పట్లా, ఇప్పుడు కూడా చెప్పను, వద్దన్నావుగా అంటే, కాదు కాదులే, ఈయన ఎలా తప్పిస్తాడు పాపాల నుంచి, ఈయన ఏం చేశాడు మన పాపాల కోసం అని అడిగాడు. అడిగినప్పుడు దాని గురించి క్లారిటీ ఇచ్చాడు. అట్లయితే ఆ యేసు నాకు కావాలని స్వీకరించాడు. దేవుని సంబంధులకి హృదయంలో ఒక ఆరాటం, ఏ ఒక్క అవకాశం వచ్చినా, ఏ కొంచెం అనుకూలత దొరికినా ప్రాణప్రియుని గూర్చి ఇతరులకు ప్రకటించాలన్న ఆరాటం. ప్రకటిస్తే, పది మందికి ప్రకటిస్తే కనీసం ఒకరన్నా సత్యం తెలుసుకోపోతారా, రక్షింపబడకపోతారా, ఆ ఒక్క ఆత్మన్న నరకం నుంచి కాపాడబడకపోయిద్దా అన్న ఆశ. నిజంగా పరిశుద్ధాత్మ అభిషేకం పైన ఉన్న వాళ్ళకి ఈ లక్షణం కనపడింది. ఒక వ్యక్తి మీద నిజంగా పరిశుద్ధాత్మ అభిషేకం ఉంది, వారు ఆత్మ తీవ్రత కలిగి ఉన్నారు అనడానికి ఒక రుజువేంటో తెలుసా? నశించిపోతున్న ఆత్మలు వాళ్ళ కళ్ళ ముందు కనపడితే వాళ్ళ ఆత్మ పరితాపం పట్టలేదు. ఏ విధం చేతనైనా వాళ్ళని రక్షించడానికి ఆరాట పడతా ఉంటారు, తపన పడతా ఉంటారు. ఏదో ఒక విధంగా అవకాశం అందిపుచ్చుకొని వారికి నాలుగు మాటలు ప్రభు గురించి అందించడానికి తహతహలాడతారు. ఇది ఆత్మీయుల యొక్క లక్షణం. ఇవ్వద్దు మనం క్రీస్తుని గురించి సాక్ష్యం ఇవ్వద్దు, ఇవ్వాలా లేదా? కొంతమంది క్రైస్తవులే సీరియళ్ళను గురించి సాక్ష్యం ఇస్తారు.
సీరియళ్ళను గురించి ఎంత సాక్ష్యం ఇస్తారనుకున్నా వదినా, అసలు ఈ మధ్యకాలంలో ఒకటి వస్తుంది వదినా, నేను ఏ పెడితే చూడనమ్మా. మనం ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం, ఎవరు మనం ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం. నేను ఏ పెడితే చూడను, నేను మొత్తం ఒక ఎనిమిది మాత్రం చూస్తా. ఎన్ని? ఎనిమిది అంట. ఎనిమిది చూస్తాను. ఎనిమిది కూడా మంచిగా అసలు ఎట్లా ఉంటాయంటే అంత పవిత్రంగా ఉంటాయి. అవి మాత్రం చూస్తాను వదిన. ఎనిమిది సీరియల్స్లో ఒక్కటి ఉంది వదిన, అది చూసినంతసేపు నువ్వే కనపడతావు వదిన. ఏం ఎక్కింది ఏం పక్కన కూడా ఎక్కిటని. ఎంత అద్భుతమైన సాక్ష్యము. ఎవరిని గురించి? క్రైస్తవురాలకి చెప్పింది ఊరుకుంటుందా? అన్యురాలకు కూడా చెబుతుంటుంది. ఈ సాక్ష్యం ఎవడేమన్నాడమ్మా నిన్న? అది చూసి ఎవడు మారు మనసు పొందుతాడు, అది చూసి ఎవడు రక్షింపబడతాడు, అది చూసి ఏం బతుకులు బాగుపడతాయి? నువ్వు ఎవరిని గూర్చి సాక్ష్యం ఇవ్వాలి? క్రీస్తుని గూర్చి. కొంతమంది ఇంకో టైప్ సాక్ష్యాలు ఇస్తారు, సాక్షికాలు. వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది తెలుసా? వాళ్ళ అమ్మ ఇట్ట చేసిందంట, నాకెందుకులేమో ఎవరికని చెప్పావు. వాళ్ళ అబ్బాయి ఇట్ట చేశాడంట. ఆ కొంపల విషయాలు ఈ కొంపల విషయాలు తీసుకొచ్చి పని కట్టుకొని ఏం బ్రతుకులండి. ఎవరిని గూర్చే సాక్ష్యం ఏమన్నాడు, ఏ సాక్ష్యం ఏమన్నాడు, మనం ఏది పంచుకుంటున్నాం? కొంతమంది, అందరు కాదులేండి, కొంతమంది ఉన్నారు ఈ టైప్ వాళ్ళు. వాళ్ళు కూడా వింటుంటారు, అందుకని చెబుతున్నా. ఈ దరిద్రపు సాక్ష్యాలు ఏమని కాదు యేసయ్య నిన్ను పిలిచింది. నీవు నన్ను గూర్చిన సాక్ష్యం ఇవ్వాలి, నీ సాక్ష్యం నిలుపుకోవాలి. జాగ్రత్త జాగ్రత్త, చేతులు నొప్పులు పడతాయి, గట్టి కొట్టబాకు, జాగ్రత్త. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, గట్టిగా చెప్పండి. క్రీస్తును గూర్చి సాక్షివి కావాలి. సాక్ష్యమిచ్చెద మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెద. అబ్బా శబ్బాష్, దేవునికి మహిమ కలుగును గాక. భలే పడ. పరమతముల దూషణేల పరిహసించి పలుకుటేల, పరమతముల దూషణేల పరిహసించి పలుకుటేల, ఇరుగు పొరుగు వారికెల్ల యేసుక్రీస్తు దేవుడంచు సాక్ష్యమిచ్చెద, మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చెద.
దేవునికి మహిమ. ఏం పాటలండి ఈ పాటలేంది నాకు అర్థం కాదు. ఏడాడు ఏరుకొస్తారు, భలే భలే పాటలు ఏరుకొచ్చి పాడుతుంటారు. ఇట్లాంటి పాటలు పాడరు. దేవునికి ఉసురు ఉసు ఉసురు ఉసురుమనే పాటలు తీసుకొచ్చి పాడుతుంటారు. మంచి ఉల్లాసమైన పాటలు పాడరు. ఇట్లాంటి ఒకసారి ఉసురు పాట పాడినా ఒకసారి కాస్త ఉల్లాసమైన పాట పాడాలి. ఎప్పుడు ఉసురు కొట్టే పాటలు పాడితేట సాక్ష్యమనగా గనిన వినిన సంగతులను సంగతులను దెల్పుటయే. మేము కన్నవాటిని గూర్చియు విన్న వాటిని గూర్చియు ఇవ్వకుండా ఉండలేం. చెత్త వ్యవహారాల గురించి సాక్ష్యాలు పంచుకోవటం కాదు. వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు చెప్పుకొని చెవులు కొరుక్కొని, వదిన ఎవరికని చెప్పావు, అన్యో ఎవరికని చెప్పావు, ఎవరు చెప్పావు, నీకే చెప్పా. ఈ చెత్త వ్యవహారాలు మానుకుందాం. క్రీస్తుని గురించి సాక్ష్యం ఇద్దాం. ఏసైని గురించి మాట్లాడు. ఎవరైనా ఇతరుల గురించి మాట్లాడుతుంటే ఆపరా బాబు, ఎందుకు మనకది. ఏసై గురించి మాట్లాడరా, పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చింది మన మీదకి. ఏసై గురించి చెప్పు నాలుగు మాటలేదన్నా పరిశుద్ధాత్మను పొందుకుంటాం, శక్తి పొందుకుంటాం. చెత్త వ్యవహారాలు ఎందుకు మనకి? వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు ఎందుకు? లోకాభిరామం మనకెందుకు అని చెత్త వ్యవహారాలు మాట్లాడే వాళ్ళ నోరు మూయించండి.
ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను. నా కొరకు చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన రక్తానికి, నా కొరకు చేసిన త్యాగానికి, నా కొరకు చిందిన రక్తానికి ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను.